అందరికీ నమస్కారం. prajavani party కేంద్ర కార్యాలయం సూర్యాపేట, జూన్ 20, 2024 గురువారం. ప్రజల పక్షాన, బాధితుల పక్షాన ప్రతిరోజు prajavani party నిర్వహించే ప్రజా దర్బార్ కార్యక్రమానికి ఈరోజు మునగాల మండలం నుంచి కలకోవా అనే ఒక గ్రామం నుంచి ఒక తండ్రి, అతని కొడుకు, అతని బిడ్డ పక్కింటి వారు దెబ్బలు కొట్టారని, దాడి చేశారని, పోలీసు వారికి ఫోన్ చేశామని, కానీ పోలీసు వారు రాలేదని దెబ్బలతోని ఇబ్బందులు పడుతూ సూర్యాపేట ఏరియా హాస్పిటల్కి వచ్చి prajavani party Darbar రావడం జరిగింది. మరి ఏం జరిగింది, వాళ్ళు ఎవరు, ఎలా, ఏమిటనేది మనందరం కూడా వీడియో ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చెప్పండి బాబు, నీ పేరేంటి?
గురవయ్య అండి.
ఏం గురువయ్య? గట్టే చెప్పు.
సిర్రా పెద్ద గురవయ్య అండి. సిర్రా పెద్ద గురవయ్య అండి.
పెద్ద గురువయ్య. ఇతనెవరు నీ పక్కన నిలబడ్డది?
నా కొడుకు సార్.
నీ కొడుకు. ఇటు నిలబడ్డది ఎవరు?
నా బిడ్డ సార్.
చెప్పు, ఏ ఊరు మీది?
కలుకో సార్.
కలకోవ అంటే ఏ మండలం అది?
మునగాల మండలం సార్.
మునగాల మండలము, సూర్యాపేట జిల్లా.
జిల్లా.
ఏంది అన్ని దెబ్బలు కనపడుతున్నాయి? చేతులు ఏవి? చేతులకు దెబ్బలు కనపడుతున్నాయి, తర్వాత ఇక్కడ కాళ్ళకు దెబ్బలు కనపడుతున్నాయి, తర్వాత బట్టలన్నీ చినిగిపోయి ఉన్నాయి. ఏంటి, ఏం పేరు నీ పేరు?
గురవయ్య సార్.
ఏంది, ఏం జరిగింది చెప్పండి. ఇంత మరి భయంకరంగా ఉన్నారు మీరు. ఏరియా హాస్పిటల్ పోయినారు, అలాగే ఎమ్మెల్సీ సర్టిఫికేట్ తీసుకొని వచ్చారు. ఏది సర్టిఫికేట్ చూపెట్టండి నాకు ఒక్కసారి. ఎమ్మెల్సీ సర్టిఫికేట్ తీసుకొని వచ్చారు, ఏరియా హాస్పిటల్ పోయారా?
అవును సార్.
ట్రీట్మెంట్ తీసుకున్నారా?
అవును సార్.
ఏం జరిగింది చెప్పండి. ఏంటి తొందరగా చెప్పాలి.
సార్ మాకు
ఈ వీడియోని పోలీసు వారు చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. అబద్ధాలు అడగకుండా నిజంగా ఏం జరిగిందో చెప్పాలి. చెప్పు.
సార్ మాకు గత 10 సంవత్సరాల సంది గట్టి పంచాయతీ ఉంది సార్. ఆ గట్టి పంచాయతీ కాడ ఇంటి దగ్గర గట్టి పంచాయతీ
ఏం గెట్టు పంచాయతీ ఉంది? ఇంటి దగ్గర గెట్టు ఎవరితోనుంది?
మా పక్కన వెంకటయ్య అని, మా పక్కన మునగలేటి వెంకటయ్య అని, వెంకటయ్య
వెంకట అంటే ఏం పేరు? ఆయన పేరు చెప్పు. మునగలేటి వెంకటయ్య అనే దాని మీద మీ ఇంటి పక్కన గెట్టు పంచాయతీ ఉంది.
గట్టి పంచాయతీ ఉంది సార్. మా డిపార్ట్మెంట్ 10 సంవత్సరాలు సార్.
ఎన్నేళ్ళ నుంచి ఉంది అది? మరి 10 సంవత్సరాల నుంచి మీ సెక్రటరీ కానీ, పోలీసు వారు కానీ, లేకపోతే పెద్ద మనుషులు కానీ పట్టించుకోలేదా?
పట్టించుకోలేదు సార్.
నువ్వు వినలేదా? వాళ్ళు పట్టించుకోలేదా?
డిపార్ట్మెంట్ ఆడ పెట్టినాం సార్. అంత వాళ్ళ దగ్గర పెట్టుకోరు.
డిపాజిట్ పెట్టారా?
వాళ్ళ దగ్గర మా గ్రామస్తులు సార్.
ఎవరు వాళ్ళంటే ఎవరు? ఎవరు పేర్లు చెప్పు.
మా గ్రామ పంచాయతీ పెద్ద మాదిగా
అట్లా కులం పేరు చెప్పకు, ఇంటి పేరు చెప్పు, ఆయన పేరు చెప్పు, కులాల పేరు చెప్పకూడదు.
కుడుమల ఈరయ్య అనే వ్యక్తి, సిర్రసీను అనే వ్యక్తి ఇద్దరు కలిసి 10,000 రూపాయలు డిపాజిట్ పెట్టుకోరు సార్.
ఎన్నేళ్ళు అయింది పెట్టించి?
10 సంవత్సరాలు అవుతుంది సార్.
నీ డిపాజిట్ నీకు ఇచ్చారా?
నాకు సార్. వాళ్ళు వాళ్ళకి చేయలేదు సార్, అటనే జరుగుతుంది.
పోనీ వివాదాన్ని పరిష్కారం చేశారా? అట్టనే జరుగుతుంది. సార్ ఇప్పుడు రాత్రి ఏం జరిగిందో చెప్పు నాకు.
రాత్రి 10 అయింది సార్ సమయం. మేము భోజనం తిని పడుకుందాం అనుకున్నాం. నేను గేదెలకు మేత వేద్దామని నేను గేదెల దగ్గరికి వెళ్ళినా బుజ్జిని పక్క ఏమని పైకి ఎక్కించిన డాబాకి ఎక్కించాను సార్.
తొందర తొందర చెప్పాలి.
డాబా మీదకి ఎక్కగానే నా కూతురు ఎక్కింది సార్.
ఎవరు ఎక్కారు డాబాకి? అంటే మీ డాబాని ఎక్కారా?
మా డాబానే ఎక్కింది.
నీ కూతురు ఎక్కింది. ఎక్కింది.
ఎక్కగానే వాళ్ళు ఎందుకో గడపరతో సపోర్ట్ చేసుకుంటారు. అది మాకు వెంకటయ్య అంటే వాళ్ళు, శేఖర్ అనే అబ్బాయి, వాళ్ళ భార్య ఇద్దరు కలిసి
ఎవరు వాళ్ళంటే ఎవరు? వెంకటయ్య, శేఖరు, వెంకటయ్య భార్య ముగ్గురు కూడా లోపల ఏం చేస్తుర్రు
వాళ్ళు ఏదో గడపరతో పని చేసుకుంటారు సార్.
అంటే వాళ్ళింటనే చేసుకుంటారు కదా రాత్రి 10 గంటలకా?
వాళ్ళ ఇంట్లో సార్. అవును సార్.
ఏం జరిగింది?
గడ్డపారతో పని చేసుకుంటూ మేము ఒకనే డాబా మీద పోయింది మా కూతురు. ఆ నీడ లైట్ బాక్స్ దాటి పడి లంచ్ తగ్గుతూ ఇటు చూస్తుందని చెప్పి తిట్టారు సార్.
ఆహా, అయితే ఇప్పుడు మీ అమ్మాయి పైన పడుకోవడానికి వెళ్ళింది.
అవును సార్.
ఆ లైటు అడ్డం వచ్చి నీడ వాళ్ళ ఇంట్లో పడ్డది.
అవును సార్.
పడంగానే వాళ్ళు తిట్టారా?
అవును.
తిడితే మరి మీ అమ్మాయి ఏమన్నదమ్మా? నువ్వు చెప్పమ్మా ఏం జరిగిందో.
నేను పక్కలేయడానికి పోయాను సార్. పక్కలేయడానికి పోతే నా నీడ, మా ఇంట్లో పెద్ద లైట్ ఉంటుంది, వారి మొత్తం కంచె. అయితే పక్క లైట్
అది చెప్పాడుగా మీ నాన్న, మళ్ళీ అక్కడి నుంచి చెప్పు.
అయితే నేను పక్క ఎత్తుంటే నా నీడ అటు పడ్డది సార్. నా నీడ అటు పడితే చూసుకోకుండా నాన్న ఇది ఒకతో పైకి ఎక్కి పైనుంచి చూస్తుంది, బయటికి రా నాన్న అన్నాడు. ఈ లోపల సడన్గా మా నాన్న వస్తే నా కొడుకు కూడా పైకి ఎక్కింది, రా నాన్న ఈ నా కొడుకు సంగతి చూద్దామని లంజ అది ఇదని గలీజు కూతలు కూర్చుంది సార్.
ఎవరు కూసిర్రు?
శేఖర్ అనే వ్యక్తి సార్.
శేఖర్ అనే వ్యక్తి కూర్చాడు. అంటే వెంకటయ్య రాలేదా?
అయితే మాట వెంకటయ్య అప్పుడే డోర్ తీసుకొని బయటకు వస్తుండే సార్.
వెంకటయ్య లాస్ట్కి లేచి సార్.
ఓకే అమ్మ, నువ్వు కూడా తిట్టావా?
శేఖర్ తిట్టాక వెంకటయ్య బయటకు వచ్చి అయితే మాటలు మంచిగా రాని నేను ఏమనలేదు, మా డాబా నేను పక్కేసుకుంటున్నా, నీ ఇంట్లో నువ్వు పని చేసుకుంటు.
అమ్మ నేను అడిగిన దానికే చెప్పు, నువ్వేమైనా తిట్టినావా?
లేదు సార్, నేను ఏమనలేదు, వాళ్ళే మాటలు రారు.
వాళ్ళే తిట్టినరా? వాళ్ళు తిట్టినా నీ దగ్గర వీడియో ఉందా? ఏమన్నా సాక్ష్యం ఉందా?
ఏమి లేదు సార్, ఏమి లేదు సార్.
రైట్. మరి తర్వాత ఏం జరిగింది చెప్పండి.
నేను తర్వాత అరే బయటికి రారా చూసుకుందాం అని చెప్పి ఇక మా వెనుక కర్రలు తీసుకొని,
అంటే మీకు పాత కక్షలు ఉన్నాయి కాబట్టి చిన్న విషయానికి అంత జరిగింది.
అవును సార్ అని కర్రలు తీసుకొని వచ్చి మా డోర్ దగ్గరికి శేఖరు, వెంకటయ్య, వెంకటయ్య భార్య, వెంకటయ్య కోడలు
అయితే కొట్టారా వాళ్ళు? ఎవరు కర్రలు తీసుకొని వచ్చారు? మరి ఎందుకు పోలీసు వారి 100 నెంబర్ ఫోన్ చేయొచ్చు కదా నువ్వు.
చేసినాం సార్. చేస్తే మాకేం సమాచారం రాలేదు. మాకు నల్గొండ నుంచి, నల్గొండ వరంగల్ నుంచి వరంగల్కి పోయింది మేము ఇచ్చిన సమాచారం. అక్కడ నుంచి వారే రెండు తమ్ములు ఫోన్ చేసి తెలుసుకున్నారు.
ఇప్పుడు మునగాల పోలీస్ స్టేషన్ వారు మీరు 100 నెంబర్ చేస్తే మీకు ఏమైనా చేశారా?
ఏం లేదు సార్.
జరగలేదు. మీరు వాళ్ళు కొట్టుకున్నారా?
కొట్టుకున్నాం సార్.
మీరు వాళ్ళని కొట్టారా? వాళ్ళు మిమ్మల్ని కొట్టారా?
వాళ్ళే మమ్మల్ని కొట్టారు సార్. ఆ దెబ్బ వాళ్ళ వరకే తగిలింది సార్.
ఆహా, అయితే మీరైతే కొట్టలే.
మేమేం కొట్టలే, మా కాడ కర్రలు కూడా లేవు సార్. వాళ్ళే కర్రలు, వాళ్ళ కర్రలు కూడా మా దగ్గరే ఉంది.
అంటే కర్రలు మీ దగ్గర ఉన్నాయా? మీరెందుకు తీసుకోరు కర్రలు?
వాళ్ళది మా మేము దెబ్బ పడితే మేము కూడా దిక్కున్నాం సార్.
మీరు తీసుకున్నారు, ఏది సాక్ష్యం చూపిద్దామని. ఆ కర్రలు ఎక్కడున్నాయి ఇప్పుడు?
మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి sir.
సరే, పోలీసు వాళ్ళు అడుగుతారు, అడిగితే మీరు అవి హ్యాండ్ ఓవర్ చేయండి వాళ్ళకు, పోలీసు వారికి.
Okay sir. Okay sir.
మరి మునగాల స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు ఇచ్చారా?
ఇచ్చినాం సార్. నైట్ 1 గంట, నైట్ 1 గంట అయింది సార్.
ఎప్పుడు ఇచ్చారు?
నైట్గా 1 గంట అయింది ఇచ్చాము. మీరు వాళ్ళు తాగి కొట్టుకురు, మీరు అవతలకి వెళ్ళిపోండి, పొద్దుడికి రాపోరు అని చెప్పారు సార్.
మరి తాగారా మీరు?
నేను తాగలేదు సార్.
తాగితే టెస్ట్ చేస్తారుగా పోలీసు వారు. చేయలేదు, చేయకుండానే తాగి కొట్టుకున్నారు పొమ్మన్నారా మునగాల పోలీసు వాళ్ళు?
చేయలేదు సార్. అవును సార్.
అట్లా అనరే పోలీసు వాళ్ళు, అట్లా అనరే.
ఇంకా వాళ్ళు నిజట్లు గద్దాంచారు సార్.
ఎవరు నిద్రలో ఉన్నారు? పోలీసు వాళ్ళు నిద్ర ఎందుకు పోతారు? పోరుగా రాత్రి డ్యూటీ చేసే వాళ్ళు, కాపలా కాసేటోళ్ళు మేలుకుతూనే ఉంటారు.
మేము పోయేసరికి పడుకునేవారు సార్ వాళ్ళు.
మరి నిద్రపోతారని అనకు, నిద్రపోతారంటే వాళ్ళు ఉద్యోగాలు పోతాయి.
సరే మేము పోయేసరికి మేలుకుతున్నాం సార్.
నిద్రపోతారా మేలుకుతున్నారా? అమ్మ నిద్రపోతారంటావు.
నేను పిలవంగానే 2 తిప్పలకు లేచిరు. ఇక లేచి ఒక అతను సిట్టి తీసుకొని రావండి, ఒక ఆయన మీరు వెళ్ళిపోండి, మీరు ఇప్పుడు అవసరం లేదు అని గద్దాంచాడు. మేము వెళ్ళి వచ్చింది సార్.
అంటే మిమ్మల్ని ఫిర్యాదు తీసుకోలేదా?
మీరు తీసుకొని పక్కన పెట్టుకుని పొద్దుడికి రమ్మన్నారు సార్.
పోనీ అంటే ఫిర్యాదు ఇచ్చినవా రాత్రి?
ఇచ్చిన
పొద్దుడికి రమ్మన్నారు. మరి సూర్యాపేటకి ఎందుకు వచ్చారు?
పొద్దు ఈ దెబ్బలు స్టేట్మెంట్ చూసుకుందామని వచ్చినాం సార్.
దెబ్బలకి ట్రీట్మెంట్ తీసుకుందామని పెద్ద హాస్పిటల్ సూర్యాపేట ఏరియా హాస్పిటల్ అని వచ్చారు.
ట్రీట్మెంట్ అవును అవును.
సరే మంచిది రాజు, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మీకు పాత కక్షలను దృష్టిలో పెట్టుకొని మీరు కొట్టుకున్నటువంటి అంశం. ఏది ఏమైనా కొట్టుకోవడం అనేది నేరం, కొట్టకూడదు, నువ్వు కొట్టకూడదు, వాళ్ళు కొట్టకూడదు. ఏదన్నా ఉంటే పోలీసు వారికి చెప్పాలి, ఫిర్యాదులు ఇవ్వాలి, పరిష్కారం చేసుకోవాలి తప్ప ఇది అన్యాయమైన విషయం. మరి ఇంత దారుణంగా దెబ్బలు కొట్టుకోవటం, కట్లు కట్టుకోవటం, దవాఖానలో పోవటం, పోలీసు వారికి ఫిర్యాదులు ఇవ్వకపోవడం, ఇదంతా దారుణము. సరే మీరు ఏం చేస్తారంటే, నేను వీడియో తీస్తున్నాను, మీ ఎస్ఐ గారు, మునగాల ఎస్ఐ గారు పట్టించుకుంటారు, సిఐ గారు పట్టించుకుంటారు. వాళ్ళు పట్టించుకోకపోతే prajavani party మీకు రక్షణగా ఉంటుంది, మీరేం కంగారు పడక్కర్లేదు. మీరు పిటిషన్ ఇవ్వండి, వాళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తారు, విచారణ చేస్తారు, ఎవరు తప్పుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. ఒకవేళ నీకు మళ్ళీ అన్యాయం జరిగింది, పోలీసు వారు మీకు సహకరించలేదు, వాళ్ళ వైపే మాట్లాడారు, పెద్ద మనుషులు చెప్పింది విన్నారంటే మళ్ళీ మా దగ్గరికి రండి, మళ్ళీ మేము అప్పీల్ వేస్తాం, DSP దగ్గరికి అప్పీల్ వేస్తాం, ఎస్పీ దగ్గరికి అప్పీల్ వేస్తాం, మీకు న్యాయం చేయడానికి మేము పరిష్కారం చేస్తాం.
Okay sir. Okay sir.
కానీ prajavani party మీకు చెప్పేది ఏంటంటే, ప్రతి చిన్న విషయానికి వివాదాలు పెట్టుకొని దెబ్బలు కొట్టుకోకండి, ఇరు పక్షాలకు మంచిది కాదు.
Okay sir.
అదేవిధంగా గెట్టు వివాదం ఏదైతే ఉందో అది గ్రామ పంచాయతీ సంబంధించి, నువ్వు ఆల్రెడీ ఎంఆర్ఓకి గ్రామ సెక్రటరీకి లెటర్ పెట్టినట్టుందిగా, పరిష్కారం అవుతుంది.
పెట్టినా సార్.
లేదంటే మేము ఉన్నాం, మీకేం కంగారు పడవద్దు, పరిష్కారం చేసుకోవద్దు, కొట్టుకోవద్దు, ఆగం కావద్దు.
అవును సార్.
అర్థమైందా? కొట్టుకోవడం వల్ల ఇరుపక్షాలు నష్టం జరుగుతుంది తప్ప లాభాలు జరగవు.
వాళ్ళు డిపాజిట్ వాళ్ళకి ఇచ్చారు సార్ 10 ఏళ్ళ కిందనే, మా ఇంత మటుకు ఇవ్వలేదు.
సరే సరే 10 ఏళ్ళ కింద డిపాజిట్ ఇప్పుడు ఉంటాయా? వాడు ఇస్తాడా? నువ్వు ఆ రోజే పోలీసులకు దరఖాస్తు ఇస్తే అయిపోయేదిగా.
ఇచ్చాను సార్, ఇచ్చిన
ఇచ్చిన పోలీసులకు ఇచ్చిన రసీదు ఉందా?
అది లేదు సార్.
మరి ఇచ్చిన అంటే ఎట్లా నమ్ముతారు రసీదు లేకపోతే?
అదే సార్ చేసి.
పోలీసు వాళ్ళు 100 మంది మారిండ్రు ఇప్పటికి 10 ఏళ్ళ నుంచి, ఎవడిస్తాడు?
అవును సార్.
ఒకటి పోనీ ఇప్పుడైనా పలానా పెద్ద మనిషి ఇప్పుడైనా ఒకటి, ఇప్పుడు నువ్వు పోయి ఏం చేస్తావు అంటే 10 ఏళ్ళ కింద పలానా ఆయన పంచాయతీ తీర్మానం చేస్తాను 10,000 తీసుకున్నాడు, నా పైసలు ఏమంటే ఇస్తలేడు అని ఆయన మీద ఒక ఫిర్యాదు ఇచ్చేయి పోలీస్ స్టేషన్లో. పోలీసు వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం, వాళ్ళు పట్టించుకోకపోతే prajavani party ఏం చేయాలని ఆలోచన చేసి మేము నీకు అది హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. సరే, ధన్యవాదములు రాజు. నువ్వు తక్షణమే మునగాల పోలీస్ స్టేషన్కి వెళ్ళు, డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికేట్ చూపెట్టు, నువ్వు ఫిర్యాదు ఇయ్యి, జరిగింది జరిగినట్టే చెప్పు, అబద్ధాలు చెప్పొద్దు. మునగాల పోలీస్ స్టేషన్ వారు స్పందించకపోతే ఖచ్చితంగా మేము స్పందిస్తాం. నెక్స్ట్ సిఐ గారు ఉంటారు, డిఎస్పీ గారు ఉంటారు, ఎస్పీ గారు ఉంటారు, ఇంకా రాజ్యాంగ సంస్థలు చాలా ఉన్నాయి. అన్నిట్లో కూడా మేము ఫైల్ చేస్తాం. మీరేం కంగారు పడకుండా ధైర్యంగా ఉండి పోలీసు వారి సహకారం తీసుకొని అక్కడ ఫిర్యాదులు ఇచ్చి న్యాయం పొందండి. మంచిది రాజు.